ఆ కాంగ్రెస్ అభయ హస్తం అనే మేనిఫెస్టో ఏదైతే ఉందో అది ఈ శతాబ్దపు అతిపెద్ద మోసం అది ఈ శతాబ్దంలోనే అతిపెద్ద మోసం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ అభయ హస్తం అనే మేనిఫెస్టో ఒక్క వర్గం కాదు ఆ అందరినీ మోసం చేసి ఖార్గేసాబ్ వచ్చింది వచ్చి చేవల అయిపోయింది పది లక్షలు వాళ్ళు ఇస్తే పన్నెండు లక్షలు ఇస్తాం దళితులకు పద్దెనిమిది శాతం మాట ఇస్తాం ప్రభుత్వ కాంట్రాక్ట్లలో ఇచ్చిర్రా పెంచుతామన్నారు పెన్షన్లు పెంచింద్రా ఎన్ని చెప్పిన వాళ్ళు ఒకటిగా నిన్నునే ఇతర ఇష్టం నేను ఫస్ట్ మహేష్ని కోరేది ఏంటంటే ఫస్ట్ మనోళ్ళకి మేర్పి అలా మేనిఫె మేనిఫెస్టోలా ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లా దళితులకు ఇచ్చిన మాటలే దళిత బందే కాదు ఎంత లంగలంటే ఏది పడుతుంది చెప్పుకుంటా మీరు నోటికి ఎంత అంత బాబు అంటే రాసిండు మేనిఫెస్టో చైర్మన్ అయిన దాన్ని నేను అసెంబ్లీలో ఆయన లేచిన పని అడుగుతా ఏమైనా నువ్వే కదా చైర్మన్ నువ్వు ఇలా బాగా నడుపుతున్నావు ఆ ఇస్తమండి అంటాడు అంటే నువ్వే చెప్పినావు కదా నూరు రోజులు ఇస్తా అని నూరు రోజుల్లో ఇస్తా ఆరు నూరైనా ఇటు సూర్యుడు అటు పొడిచినా అని ఏం కాదు అందుకే అడుగుతున్నాం నూరు రోజుల్లో చేయలేదు కాబట్టి ఆరు వందల రోజులు అయింది కాబట్టి అడుగుతున్నాం బాబు అంటే వాళ్ళకు ఇంకో రోషం వస్తాను ఇక ముఖ్యమంత్రి ఏమని అడిగి మీరు చూస్తాను ఆయన మాటలు ఆయన పద్ధతులు ఎవడన్నా అంటాడే ఊళ్ళల్లో ఊళ్ళల్లో ఆఖరికి పైసలేనోడన్న మాట్లాడతాడు అర్థం లోపల బని పొక్కలున్న మీకెళ్ళి మాత్రం చేసుకొని ఏం షాన్మే ఫరక్ని అని అన్నట్టు ఉంటాం ఎవడన్నా ముఖ్యమంత్రి నేను ఢిల్లీకి వచ్చినానికి అర్థలేరు చెప్పు లేకపోతున్నామో నా అపాయింట్మెంట్ ఇస్తలేదు చూడనా ఇంత అన్యాయం మాట ఇంకా ఘోరం ఏందంటే ఇంకా ఘోరం ఏం చెప్తారా నన్ను కోస్తుంటరా ఏమంటే నన్ను గోస్తు తింటారా కోసుకొని గుర్రేనా మీకేనా లేకపోతే వాడు వస్తున్నా కోస్తుంటారా నన్ను ఏం చెప్తారు మీరు అంటే నేను గద్దె మీద కూర్చున్నా ఇప్పుడు నన్ను ఏం బిక్తారు మీరు అంటూ మరి ఏం బిక్తారు అంటే మరి పీకేది మనమే చూపెట్టాలి రేపు లోకల్ బాడీ ఎలక్షన్ రానే వచ్చింది ఆయన ధీమా ఏంది ఇప్పుడు డాక్టర్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగ నిర్మాత భారతరత్న పాపం పెద్ద మనిషి అన్ని ఆలోచన చేసింది అద్భుతమైన రాజ్యాంగం రాసింది కానీ కిసోన్ లంగాలు ఉంటారని ఆయన కూడా కూర్చారు గద్దెని ఎక్కివండి మళ్ళీ తిరిగి ఐదేళ్ళు లోపల దించే అవకాశం లేదు ఎక్కినానుకో కూర్చోవాలి మళ్ళీ వాళ్ళని దించాలి మళ్ళీ ఐదేళ్ళు చూడాలి ఇద్దా పాపం ఆయన కూడా పెద్ద మనిషి రీకాల్ వ్యవస్థ అని పెట్టాలి కొన్ని దేశాలలో ఉంది రీకాల్ అంటే ఇచ్చిన మాట నెరవేర్చకపోతే మళ్ళీ ఎంక పిలుచుకునే అధికారం ప్రజలకు ఉంటుంది ఘటే వస్తే ఇటువంటి లంగలు కూడా భయపడతారు లేకపోతే ఏంటి ఏమన్నా ఏం బిక్తారు ఏమన్నా అంటే కేసీఆర్ మీద బట్టకాలుస్తా వేస్తా తెల్లారులు వేస్తే డైలాగులు కొడతా కేసీఆర్ని తిడతా ఏమేమి మాటలు ఆయన ఆయన ఇంటి ఆయన నోటికి మొక్కాలి గుడ్లు వికి గోటిలాడుతున్నాడు మెడల పేగులు వేసుకుంటున్నాడు బట్టలు కూడా తీసి కొడతాడు వీడు ముఖ్యమంత్రి మళ్ళీ వాణి నేను తిడితే నాకు బలపాడు ఇదో పెద్ద కథ మళ్ళీ వాడిని గట్టిగా ఉన్నా అనుకో మా లక్షననే అంటాడు నువ్వు తిట్టసారని నేను తిడతలేని వాడు నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను ఆయన భాషలో ఆయనకు అర్థమైతే అని చెప్తున్నా చెప్తున్నా ఏం చెప్పాలి మరిగా ఇప్పుడు కుక్క కాడుకు చెప్పు దెబ్బ మరి ఏం చేయాలి నేను మాకు ఇష్టం లేదు తిట్టుడు ఆ భాష ఇష్టం లేదు కానీ తప్పలేదు ఎందుకంటే ఆయనకు కుక్క భాష అర్థమైతే లేదు నిన్న కూడా కేసీఆర్ తుంగతుర్తికి కోదాడకు సూర్యాపేటకు చివరి మడివరకు చివరి మడి వరకు నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ కాళేశ్వరం ద్వారా ఆయనకు తెలుసు తెలియదని కాదు కానీ ఇంత లంగా అంటే ఈయన వచ్చినాక రెండేళ్ళ నుంచి నీళ్ళు లేవు అన్ని తెలుసు ఇది తెలుసు అది తెలుసు కానీ చర్చకస్తావా అంటాడు మొన్న నేను చర్చకు రమ్మండి ఆడికి వెళ్ళి మళ్ళీ మళ్ళా చర్చకస్తవా నిన్న డైలాగ్ ఏమనాలి చర్చకు పిలిస్తేనేమో పారిపోతాడు బ్రిక్స్ అన్నాసి మళ్ళనేమో చర్చకస్తావా కేసీఆర్ నాగార్జున సార్ కట్ట మీదకి వస్తావా మేమన్నాం ఇక రారాబాయి మరి మేడిగడ్డ బరాజ్ మీదకి రాయిగా ఆడి మంచిగా ఉంది అది కూలిపోలే నువ్వు కులేశ్వరం కులేశ్వరం అని నీకు నెత్తి బాగలేదు నువ్వు అంటున్నావు కానీ నిండగాకమున్నా మా జగదీశ్వర రెడ్డి గారు వేయచ్చు మొత్తం మేడిగడ్డ బరాజ్ మీదనే కార నడుపు ఒక ఇక్కడనే కుంగింది ఒక గిన్నే నా కారు ఉంది చూడుండ్రి అనుకుంటా ఆయన అక్కడ పెడతాను సూర్యాపేట నేనేమంటున్నా అంటే ఇంత మోసం ఇంత దగ ఒక దళితులనే కాదు ఏ వర్గాన్నిచిపెట్టకుండా అందరికి ఆడబిడ్డలకు చెప్పిండు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను ఎదురు చూస్తాను కోటి అరవై ఎనిమిది లక్షల మంది ఆడపిల్లలు పద్దెనిమిది వేల నిండి నోళ్ళు ఉన్నారు రాష్ట్రంలో వాళ్ళందరూ ఎదురు చూస్తాను ఎప్పుడు వస్తాయి రెండు వేల ఐదు వందలు వచ్చినాయా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నాడు ఏది దిక్కు లేదు ఒక వర్గం కాదు రైతులకు వెంటనే రుణమాఫీ అన్నాడు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తా అన్నాడు రైతు కూలీలకు ఇస్తా అన్నాడు కౌలు రైతులకు ఇస్తా అన్నాడు ఎన్ని మాటలు ఎన్ని మోసాలు లెక్క పెడితే మొత్తం నాలుగు వందల ఇరవై ఉన్నాయి కరెక్ట్గా గా చార్ అందుకే నా ప్రార్థన మీతో ముఖ్యంగా తమ్ముడు మహేష్తోని మీ అందరితో ఒకటి మీరు సమిష్టిగా కొట్లాడితేనే మీరు గొంతితేనే అడగండి అవ్వకూడదు పెట్టదు మొదలు ఈరోజు మీటింగ్ తర్వాత నేను పార్టీ తరఫున బట్టి విక్రమార్క గారు ఆయన ఇవాళ డిప్యూటీ సీఎం ఉన్నాడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నాడు వెంటనే లెటర్ రాస్తాను మీ రిప్రజెంటేషన్ తీసుకొని దాని మీదకెళ్ళే లెటర్ రాస్తాను దళిత బంధు సాధన సమితి అని చెప్పి ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతున్నాయి మరి మీరు వెంటనే స్పందించి మీరు ఇచ్చిన హామీ ప్రకారం మొదలు ఇదివరకు ప్రభుత్వం విడుదల చేసిన పైసలు విడుదల చేయాలి ఇన్స్టాల్మెంట్లు రెండోది ఫ్రీజింగ్ ఎత్తేయాలి మూడోది మరి మీరు ఇచ్చిన అంబేద్కర్ అభయ హస్తం మేనిఫెస్టో ఏదైతే ఉందో అందులో మీరే చెప్పాను పది కాదు పన్నెండు ఇస్తా అని ఎప్పటి నుంచి ఛాల్ చేస్తావు ఇదివరకు ఇచ్చిన ఎప్పుడు రిలీజ్ చేస్తావు ఇవి ఎప్పటి నుంచి ఛాల్ చేస్తావు చెప్పాలని అడుగుతాను అట్లా ఆయనకు యాద్ చేస్తా కేసీఆర్ వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు పెట్టి ఎలా గురుకుల పాఠశాలల్లో ప్రతిరోజు ఒక చెడ్డవా ప్రతిరోజు ఫలానా కాడ పిల్లలకు బోసక్క లేక ఫుడ్ పాయిజనింగ్ అయింది ముప్పై మంది అస్వస్థత నలభై మంది ఇట్లా ఇప్పటికి వంద మంది పిల్లలు చచ్చిపోయినారు వెయ్యి మంది ఇప్పటికీ ఆసుపత్రిలో పాలైన్ నీ పిల్లలకి ఇట్లా ఎత్తుకుంటావా రేవంత్ రెడ్డి అని నేను అడిగిన కడుపుగాలి నీ పిల్లలకు నీ బిడ్డకో నీ మన్మన్కో ఇట్లా ఎత్తుకుంటావా ఇదే తిండి పెడుతూకుంటావా ఇవాళ సాంబారు వాళ్ళకు నీ వాళ్ళకి పైసలు ఇస్తలేదు పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకేమో పైసలు కాళ్ళకు అలా ఫుడ్ పెట్టేటోళ్ళకి పైసలు ఇస్తలేదు గురుకులాలకు నేను ఇంకొక మాట అడుగుతున్నా రెండేళ్ళకు ఇరవై నెలలు అయిన దగ్గర దగ్గర ఇరవై నెలల్లో ఒక కొత్త స్కీమ్ చాలుగాలేదు ఒకళ్ళకి రూపాయి ఇచ్చింది లేదు ఒక్కటి ఫ్రీ బస్సు తప్ప ఇంకోటి ఏమైనా ఉందా ఏది లేదు మరి ఆడబోతున్నాయి పైసలు పిల్లలకు భోజనం పెట్టలేదు దుస్థితులు ఉందా ప్రభుత్వం ఒక్క గ్యారంటీ అమలు చేయకపోతివి రైతు బంధు పెంచకపోతుంది రెండు సార్లు ఎగ్గొడితేవి దళిత బంధు పెంచకపోతీవి ఉన్న పైసలే ఇయ్యకపోతీవి ఆడబోతున్నాయి పైసలు మరి ప్రభుత్వం యొక్క డబ్బులు ప్రజల యొక్క సంపద ఎక్కడ పోతుంది ఎవలజేబుల్లకి పోతుంది ఢిల్లీలో రాహుల్ గాంధీ పోతుందా కాంట్రాక్టర్ల కోతుందా మరి ఏడమవుతున్నది చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా అందుకే మేము కొట్లాడుతుంటే మా మీద కేసు ఈ కేసు నువ్వుదామా ఆ కేసులో నొక్కుదామా ఏం బీగుతావు ఎక్కువ లెక్క ఓ కేసు పెడతావు నా రోజులు జైలు పోపుతావు నీకు కక్ష తీసుకుంటావు అంతే కదా అంతకంటే ఎక్కువ చేసేది ఏమిటది మమ్మల్ని కానీ ఒకటి మాత్రం పక్కా ఆయన కేసులు పెట్టినా చే పంపినా ఆయన ఇంకా పది ఇంకో పది కేసులు ఇంకా పెట్టినా మేము మాత్రం ఊకోము ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో అందరం సమిష్టిగా మీకోసం రాష్ట్రంలో పెద్ద కాబట్టి మీ మద్దతు మాకు కావాలి మీరు ఇప్పటికే పదహారు జిల్లాలకు పోయినామన్నారు సంతోషం మిగతా పద్నాలుగు పదిహేను జిల్లాలు కూడా మీరు పోవాలి తప్పకుండా అందరం కలిసికట్టుగా ముంగడికి పోవాల్సిందే తప్పకుండా వందకు వంద శాతం మీకు అండగా నిలబడుతుంది ఈశ్వరాన్ని చెప్పిండు మరి పదహారు జిల్లాలో మరి ఇప్పుడు తమ్ముడు ఇచ్చినాడు ఏమేమి పోరాటాలు చేసిండ్రు ఎక్కడెక్కడ చేసిండ్రు బ్రహ్మాండంగా చేసిండ్రు హుజరాబాద్ లో కూడా చక్కటి కార్యక్రమం చేసిన మా సోదరుడు కౌశిక్ రెడ్డి గారు కూడా ఆ రోజు అరెస్ట్ అయ్యాడు దెబ్బలు తిన్నాడు ఆయన కూడా బాగా ఇబ్బంది పడ్డాడు ఆ రోజు నాకు జాతీయ మీరు ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఇంకా కమిటీలు విస్తరించండి మేము మీకు పూర్తిగా అండగుంటాం పార్టీ అండగుంటది మీ కార్యక్రమం తీసుకోవడం నాకు చెప్పండి అన్న వారం రోజుల తర్వాత ఇక్కడ చేస్తున్నాం మొత్తం పార్టీ మొత్తం మీకు అండగా మీ కార్యక్రమం కేసీఆర్ గారు మా అందరు కూడా చెప్తా ఉన్నాడు మీరు దళిత బంధు మర్చిపోయినరా ఎందుకు మాట్లాడతలేరు మీరందరూ మీరు అందరూ ఏం పుట్టింది మీకు అని చెప్పి మాకు కూడా ఎప్పటికప్పుడు సార్ చెప్తూనే ఉంటారు మేమందరం కూడా మీకు అండగా నిలబడతాం ఉదాహరణకు కూడా మీరు మంత్రిని చేయాలంటే వారం రోజులు ముందే చెప్పుకుంటే మొత్తం పుట్టమలతో సహా మంచి ఇప్పుడు మనకు దొరికింది లోకల్ బాడీ ఎలక్షన్ ముంగట్నే ఉన్నాయి సర్పంచు ఎంపీటీసీ జెడ్పీటీసీ అట్లే కౌన్సిలర్ ఎలక్షన్లు ముంగట్నే ఉన్నాయి నా ప్రార్థన మీతోని దళిత జాతిని తప్పకుండా జాగృతం చేయాలి